ఈ మధ్యకాలంలో చాలా మంది చిన్న చిన్న విషయాలకే తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారు. చదువు, విజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా మానసిక ఒత్తిడి, మనస్తాపం కారణంగా అనాలోచితంగా ఆలోచిస్తూ దారుణమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. కోపంతో ఊగిపోతూ ఎదుటి వారిపై దాడులు చేస్తున్నారు. అంతేకాక మరికొందరైతే ఏకంగా హత్యలకు పాల్పడుతున్నారు. ఇది ఇలా ఉంటే ఇంకొందరు తమను తామే అంతం చేసుకొని నిండు జీవితాన్ని అర్ధాంతరంగా ముగిస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, వివాహేతర సంబంధాల నేపథ్యంలో ఆత్మహత్య సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. తాజాగా ఓ నవ వధువు చిన్న విషయానికే మనస్తాపానికి గురై దారుణ నిర్ణయం తీసుకుంది. ఎన్నో ఆశలతో అత్తారింట్లో అడుగుపెట్టిన ఆ నవవధువు ఏడాది కాకుండానే ఆత్మహత్యకు పాల్పడటం తీవ్ర కలకలం రేపింది. ఈ విషాద ఘటన తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం జగిత్యాల జిల్లా మాల్యాల మండలం తక్కిళ్లపల్లి గ్రామానికి చెందిన కనకస్వామి కుటుంబంతో సహజీవనం సాగిస్తూ ఉండగా ఇటీవలే కనకస్వామి చిన్న కూతురు భాగ్యలక్ష్మిని మాన్యంపల్లి గ్రామానికి చెందిన తడగొండ దినేష్ కి ఇచ్చి వివాహం జరిపించారు. వీరి వివాహం గత నెల పద్దెనిమిదిన అంగరంగ వైభవంగా జరిగింది. ఇక పెళ్లి అనంతరం హైదరాబాద్ లో ఉంటున్న అత్తారింటికి భాగ్యలక్ష్మి వెళ్ళింది. ఈ క్రమంలోనే గత మంగళవారం నవవధువు భాగ్యలక్ష్మి తన పుట్టింటికి వచ్చింది. ఇక తమ బిడ్డను ఓ ఇంటిదాన్ని చేశామనే ఆనందంలో భాగ్యలక్ష్మి తల్లిదండ్రులు ఉన్నారు. వారు అలా సంతోషంలో ఉండగానే ఆ నవవధువు ఊహించని షాక్ ఇచ్చింది. బుధవారం ఇంట్లో ఎవరూ లేని సమయంలో బాత్రూంలో ఊరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. తన చావుకు ఎవరు బాధ్యులు కాదని, తన మనసు బాగోలేదని, ప్రశాంతంగా ఉండలేకపోతున్నానని, లోకంలో ఉండటం ఇష్టం లేక చనిపోతున్నట్లు చేతిపై రాసుకుని ఈ దారుణానికి పాల్పడింది. ఇక బయటకు వెళ్లిన కుటుంబ సభ్యులు ఇంటికి వచ్చి చూసేసరికి భాగ్యలక్ష్మి విగత జీవిగా కనిపించింది. ఇక పిల్ల పాపలతో సంతోషంగా ఉంటుందని అనుకుంటే ఊహించని నిర్ణయం తీసుకొని తమకు గుండె కోతను మిగించిందని మృతురాలి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే భాగ్యలక్ష్మి ఆత్మహత్య గల కారణాలు తెలియరాలేదు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. భాగ్యలక్ష్మి లాగానే చాలా మంది వివిధ సమస్యల కారణంగా తమలో తామే మానసికంగా కుంగిపోయి ఆత్మహత్యలకు పాల్పడుతుంటారు. మరి ఇలాంటి ఆత్మహత్య ఘటనలు ఆగాలంటే ఏం చేయాలి? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.